Hi, hello, welcome to KYD Kitchen. ఈ వీడియోలో రెసిపీ sheer khurma ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానాన్ని చేసి చూపిస్తాను. రంజాన్కి స్పెషల్గా చేసుకుంటారు. ఇలా sheer khurma సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకొని చూడండి ఒకసారి, చాలా బాగా ఉంటుంది టేస్ట్ అయితే. ముందుగా నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. షీర్ కుర్మాలో డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా కొన్ని బాదం, కాజు, పిస్తా పప్పు, అలాగే పంకిన్ సీడ్స్, కిస్మిస్, అలాగే ఎండు ఖర్జూర. ఎండు ఖర్జూర ఒక 10 నిమిషాల పాటు ముందుగానే వాటర్లో నానబెట్టి కట్ చేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ పక్కకు పెట్టేసి నేను ముందుగా కొన్ని పాలను వేడి చేసుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ పాలని వేసుకుంటున్నాను. వాటర్ ఏం యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేయకుండా చిక్కగా ఉన్న పాలే తీసుకోండి. ఇలా పాలను వేడి చేసుకున్న తర్వాత మరొక స్టవ్ పైన కడాయిని పెట్టి కడాయిలో ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఇలా ఒక 2 స్పూన్ల నెయ్యి వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నాను. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ నానబెట్టైనా తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఏం నానబెట్టకుండానే అలాగే కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కకు పెట్టాలి. అదే ప్యాన్లో నేను మరొక 2 స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఇలా sheer khurma చేసుకోవడానికి సన్నగా ఉండాలి సేమియా. ఇలా సన్నగా సేమియా దొరుకుతుంది బయట. ఇది కొంచెం ఫ్రై చేసే ఉంటుంది కాబట్టి ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే వేయండి, తుంచి వేయకండి. అలాగే వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా తుంచకుండా వేసే కలుపుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని నేను అదే ప్యాన్ని కొంచెం క్లీన్ చేసేసి అదే ప్యాన్లో నేను ముందుగా వేడి చేసిన పాలని వేసుకుంటున్నాను. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం నేను ఒక 2 ఇలాచీలను దంచి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చేదాకా మరిగించుకుంటే సరిపోతుంది. కలుపుకోవాలి. కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోండి.
డ్రై ఫ్రూట్స్ పాలల్లో కొంచెం ఉడకాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత నేను ఒక చిన్న కప్పుతో ఒక కప్పు చక్కెరను వేసుకుంటున్నాను. మీరు తక్కువగా తినేటట్టుంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇలా నేను ఒక చిన్న కప్ తోటి ఒక కప్పు చక్కెరను వేసుకున్నాను. చక్కెర వేసుకున్న తర్వాత చక్కెర మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలల్లో ఏం వాటర్ యాడ్ చేయకుండానే తీసుకున్నాను. అలా క్రీమీగా తీసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగా వస్తుంది. మీరు కావాలంటే ఒక చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోండి, కానీ క్రీమీ మిల్క్ తీసుకుంటేనే బాగుంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మరిగించుకోండి. డ్రై ఫ్రూట్స్ కొంచెం ఉడికితే బాగుంటుంది. ఇలా 2 నిమిషాలు ఉడికించిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని వేసుకుంటున్నాను. సేమియా వేసుకొని ఒకసారి కలుపుకొని సేమియా ఉడికే అంతసేపు ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోండి. మళ్ళీ ఇలా 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా 2-3 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోండి అడుగంటకుండా. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే చేసుకోండి, తొందరగానే ఉడికిపోతుంది సేమియా. ఇలా 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసేయండి. ఒక 50% చల్లారిన తర్వాత తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా sheer khurma రెడీ చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.